Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. మంచి కాన్సెప్టువల్ కరెంట్ అఫైర్స్ని ఏపీపీఎస్సి, టీఎస్పిఎస్సి, యూపీఎస్సి సివిల్స్ మరియు అన్ని రకాల పోటీ పరీక్షలకి ఉపయోగపడే అద్భుతమైనటువంటి కరెంట్ అఫైర్స్ని పొందడానికి రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్ ఖచ్చితంగా చేయండి. ఇప్పుడు మనం A P P S C group two mains point of వ్యూలో science and technology and economy అప్డేట్స్ని discuss చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే science and technology point of వ్యూలో ఇచ్చినటువంటి ఫైవ్ టాపిక్స్లో ఏ టాపిక్లో మనం తీసుకున్నా పాలసీస్, స్పేస్ సెక్టర్కి వెళ్తే ఆ స్పేస్ సెక్టర్లో ఉన్నటువంటి పాలసీస్, ఎనర్జీ సెక్టర్కి వెళ్తే ఆ ఎనర్జీ సెక్టర్లో ఉన్న పాలసీని స్పెషల్గా మెన్షన్ చేయడం జరిగింది. అందుకే ఈ వీడియోలో మనకి ఒక ప్రత్యేకమైనటువంటి పాలసీని డిస్కస్ చేద్దాం. ఆ పాలసీ ఏమిటి అనేటువంటి దాన్ని ఒక్కసారి మనం చాలా ముఖ్యంగా చాలా చాలా ముఖ్యంగా ప్రశ్న అడగడానికి ఛాన్స్ ఉంది. ఎగ్జామినేషన్ ఓరియంటేషన్లో కీ హైలైట్స్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. దీనికి సంబంధించిన ఇంగ్లీష్ మీడియం పీడిఎఫ్ అవైలబుల్గా ఉంది. దాన్ని కూడా మనకి మన వాట్సాప్ గ్రూప్లో మీకు అందిస్తాను. అదేమిటంటే నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది. ఖచ్చితంగా ప్రశ్న రావడానికి ఛాన్సెస్ ఉంది. నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ దీన్ని మనకి ఏమని చెబుతారు అంటే N G H M, national green hydrogen mission, సింపుల్గా జాతీయ హరిత హైడ్రోజన్ మిషన్ అని పిలుస్తారు. ఈ జాతీయ హరిత హైడ్రోజన్ మిషన్కి సంబంధించి దీనిని ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి అధ్యక్షతన జరిగిన కేంద్ర క్యాబినెట్ ఈ నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ని రెండు వేల ఇరవై మూడు జనవరి నాలుగవ తేదీన ఆమోదించడం జరిగింది. Union Cabinet chaired by the P M Narendra Modi has approved National Green Hydrogen Mission on fourth January twenty twenty three. Last year జాన్యువరిలో దీన్ని ఆమోదించడం జరిగింది. ఈ మొత్తం నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ని పంతొమ్మిది వేల ఏడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్టుని లేదా ఈ మిషన్ని అమలు చేయనున్నారు. The initial outlay for the mission will be nineteen thousand seven hundred forty four crores. ఈ నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్కి కేటాయించినది. అయితే ఇందులో ఈ పంతొమ్మిది వేల ఏడు వందల నలభై నాలుగు కోట్లలో పదిహేడు వేల నాలుగు వందల తొంభై కోట్ల రూపాయలని సైట్ అనే ఒక ప్రోగ్రాంకి, పద్నాలుగు వందల అరవై ఆరు కోట్ల రూపాయలని పైలట్ ప్రాజెక్ట్స్కి, నాలుగు వందల కోట్ల రూపాయలని రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్కి, మూడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలని ఆ మిషన్లోని ఇతర అవసరాలకి ఖర్చు పెట్టనున్నట్టుగా ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా మనకి ఇందులో సైట్ అనేటువంటిది కీలకమైనటువంటి ప్రోగ్రాం. ఈ సైట్ అనేటువంటి ప్రోగ్రాంకి పదిహేడు వేల నాలుగు వందల తొంభై రూపాయలని కేటాయించనున్నారు. పదిహేడు వేల నాలుగు వందల తొంభై కోట్ల రూపాయలని కేటాయించారు. సైట్ అంటే ఇక్కడ చాలా ముఖ్యమైన అబ్రివేషన్ ఇది, Strategic Interventions for Green Hydrogen Transition Programme అంటారు. సైట్ అంటే Strategic Interventions for Green Hydrogen Transition Programme అనేటువంటి ఈ కార్యక్రమానికి భారీగా పదిహేడు వేల నాలుగు వందల తొంభై కోట్లు కేటాయించారు. అలాగే పైలట్ ప్రాజెక్ట్స్కి పద్నాలుగు వందల అరవై ఆరు కోట్లని, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అధ్యయనము మరియు అభివృద్ధి కోసమేమో నాలుగు వందల కోట్లు, మిగతా మూడు వందల ఎనభై ఎనిమిది కోట్లని అదర్ ఆ మిషన్లోని ఇతర కాంపోనెంట్స్కి కేటాయించడం జరిగింది. అయితే ఈ అద్భుతమైనటువంటి నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్లో రెండు వేల ముప్పై నాటికి కొన్ని లక్ష్యాలు సాధించాలని టార్గెట్గా పెట్టుకున్నారు. నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ లక్ష్యాలు ఎప్పటికంటే రెండు వేల ముప్పై నాటికి. National Green Hydrogen Mission will result by twenty thirty. రెండు వేల ముప్పై నాటికి ఇది సాధించాల్సినటువంటి టార్గెట్స్ని కూడా పెట్టుకోవడం జరిగింది. అదేమిటంటే భారతదేశంలో ఈ గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి సామర్థ్యాన్ని సంవత్సరానికి ఐదు ఎంఎంటీలుగా నిర్ణయించడం జరిగింది. లక్ష్యంగా ఐదు ఎంఎంటీల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి సామర్థ్యాన్ని రెండు వేల ముప్పై నాటికి సాధించాలని లక్ష్యం. మిలియన్ మెట్రిక్ టన్స్ అంటారు ఇది ఎంఎంటీ అంటే మిలియన్ మెట్రిక్ టన్.
చాలా ముఖ్యమైనది. రెండు వేల ముప్పై నాటికి ఐదు మిలియన్ మెట్రిక్ టన్నుల సంవత్సరానికి ఉత్పత్తి సామర్థ్యాన్ని, గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి సామర్థ్యాన్ని సాధించాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. ఎందుకంటే మనకి పునరుత్పాదక ఇంధన లేదా శక్తి వనరుల సామర్థ్యాన్ని నూట ఇరవై ఐదు గిగావాట్లని సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. కాబట్టి దీన్ని ఐదు మిలియన్ మెట్రిక్ టన్నులు ఉంటే తప్ప ఆ లక్ష్యాన్ని అందుకోలేమని వార్షిక సామర్థ్యం అంత ఉండాలని నిర్ణయించారు. అలాగే రెండు వేల ముప్పై నాటికి ఈ గ్రీన్ హైడ్రోజన్లో లేదా గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తిలో ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులని సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులు ఈ రంగంలో, గ్రీన్ హైడ్రోజన్ రంగంలో ఈ మిషన్ ప్రకారము రెండు వేల ముప్పై నాటికి ఎనిమిది లక్షల కోట్ల మొత్తం పెట్టుబడులని సాధించాలని లక్ష్యం. మూడవది, ఆరు లక్షల ఉద్యోగాలని సాధించాలని, ఉద్యోగాల కల్పన ఈ రంగంలో ఉండాలని ఒక లక్ష్యం. ఆరు లక్షల ఉద్యోగాలు గ్రీన్ హైడ్రోజన్ రంగంలో రెండు వేల ముప్పై నాటికి సాధించాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. అలాగే శిలాజ ఇంధనాలు, పెట్రోలియం ఉత్పత్తులని లక్ష కోట్ల వరకు రెండు వేల ముప్పై నాటికి దిగుమతులని తగ్గించుకోవాలి. లక్ష కోట్ల విలువైన పెట్రోలియం దిగుమతులని రెండు వేల ముప్పై నాటికి తగ్గించుకోవాలని లక్ష్యం. కల్యుమినేటివ్ are cumulative, చాలా ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి ఇది, cumulative reduction in fossil fuel imports over one lakh crores. అలాగే కర్బన ఉద్గారాలని లేదా గ్రీన్ హౌస్ గ్యాసెస్ తగ్గింపు కూడా సంవత్సరానికి యాభై మిలియన్ మెట్రిక్ టన్నులుగా ఉండాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. రెండు వేల ముప్పై నాటికి యాభై మిలియన్ మెట్రిక్ టన్నుల కర్బన్ ఉద్గారాలు లేదా గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఉద్గారాల తగ్గింపు చేసుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్నారు రెండు వేల ముప్పై నాటికి గ్రీన్ హైడ్రోజన్ మిషన్లో భాగంగా. అలాగే ఈ గ్రీన్ హైడ్రోజన్ మిషన్లో భాగంగా ప్రైవేటు భాగస్వామ్యంతో పాటుగా పబ్లిక్ పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కోసము, ఇది బాగా గుర్తుపెట్టుకోండి, పిపిపిలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంలో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కోసమని షిప్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు, లేదా ఫ్రేమ్వర్క్, షిప్ ఫ్రేమ్వర్క్ని ఈ కార్యక్రమంలో అనుసంధానం చేయబోతున్నారు, ఫ్రేమ్వర్క్ని తీసుకురాబోతున్నారు. షిప్ అంటే స్ట్రాటజిక్ హైడ్రోజన్ ఇన్నోవేషన్ పార్ట్నర్షిప్ అంటారు. Strategic hydrogen innovation partnership ship అంటారు. ఈ ఫ్రేమ్వర్క్ను కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో తీసుకురాబోతున్నారు. ఈ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ని ఎవరు నోడల్ ఏజెన్సీగా లేదా అమలు చేసే రెస్పాన్సిబిలిటీని కలిగి ఉండేది ఎవరు అంటే Ministry of New and Renewable Energy, కేంద్ర నూతన మరియు పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖ దీనికి రెస్పాన్సిబుల్ ఆర్గనైజేషన్గా దీన్ని అమలు చేసే బాధ్యతని కలిగి ఉంటుంది. Present Minister of New and Renewable Energy R K Singh, R K Singh. దీంతో పాటుగా ఈ గ్రీన్ హైడ్రోజన్ తయారీ ఎలా ఉంటుంది, గ్రీన్ హైడ్రోజన్తో పాటుగా భారత్ కొన్ని లక్ష్యాలను పెట్టుకుంది. ఆ లక్ష్యాలు ఏమిటన్నది ఇప్పుడు మనం భారతదేశం పెట్టుకున్న టార్గెట్స్లో ఒకటవ target India targeting net zero by twenty seventy. రెండు వేల డెబ్భై నాటికి భారతదేశము కర్బన ఉద్గారాలని కర్బన ఉద్గారాలను జీరోకి తీసుకురావాలి అనేటువంటి ఒక లక్ష్యాన్ని నిర్ణయించుకుంది. అలాగే భారతదేశం రెండు వేల ముప్పై నాటికి, ఇది కూడా చాలా ముఖ్యమైనదే, రెండు వేల ముప్పై నాటికి ఐదు వందల గిగావాట్ల సౌర విద్యుత్, పవన విద్యుత్, hydro electric power, nuclear power, biomass ఎలక్ట్రిసిటీని ఉత్పత్తి చేసుకోవాలని లక్ష్యం. Five hundred gigawatts of solar, wind, hydro, nuclear and biomass energy వీటిని ఉపయోగించి రెండు వేల ముప్పై నాటికి ఐదు వందల గిగావాట్ల విద్యుత్తుని సాధించాలని లక్ష్యం. అలాగే రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ముప్పై ఒకటి నాటికి భారతదేశము రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ నాటికి భారతదేశము నూట డెబ్భై రెండు గిగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యాన్ని కలిగి ఉంది. అంటే ఎనిమిదేళ్లలో చాలా చాలా మూడు రెట్లు ఎక్కువగా సాధించగలగాల్సిన అవసరం ఉంది. భారతదేశము ప్రపంచంలో మూడవ అతిపెద్ద oil importer. India is the third largest oil importer and carbon emissions. కర్బన ఉద్గారాలలో ప్రపంచంలో మూడో స్థానంలో ఉంది. పెట్రోలియం మరియు ఇతర పెట్రోలియం ఉత్పత్తుల దిగుమతుల్లో కూడా భారతదేశం ప్రపంచంలో మూడవ స్థానంలో ఉంది. అలాగే భారతదేశంలో తొలిసారిగా హైడ్రోజన్ ఇంధనంతో లేదా హైడ్రోజన్ ఆధారిత బ్యాటరీతో నడిచిన కారుని మిరాయ్ పేరుతో విడుదల చేయడం జరిగింది. Mirai, India's first hydrogen fuel cell car Mirai. దీనిని టొయోటా అనేటువంటి సంస్థ రెండు వేల ఇరవై రెండులో భారత్లో విడుదల చేసింది. ఇందులో భారత పార్లమెంటు మీటింగ్స్కి నితిన్ గడ్కరీ గారు ఈ ట్రైన్లో ప్రయాణం చేయడం సారీ ఈ కారులో ప్రయాణం చేయడం జరిగింది, మిరాయ్. అలాగే ప్రపంచంలో మొట్టమొదటి హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ ట్రైన్, అంటే హైడ్రోజన్తో బ్యాటరీని తయారు చేసి ఆ బ్యాటరీతో వచ్చిన ఇంధనంతో నడిచిన లేదా శక్తితో నడిచినటువంటి తొలి ట్రైన్ని జర్మనీ అనేటువంటి దేశము నడిపింది. దాన్ని ఆల్స్టోమ్ అనే ఫ్రాన్స్. అయితే ప్రపంచంలో వినియోగిస్తున్న తొంభై ఆరు శాతం హైడ్రోజను శిలాజ ఇంధనాల నుంచే ఎక్కువగా లభిస్తుంది, fossil fuels. Ninety six percent of usaging hydrogen in the world coming from the fossil fuels. అలాగే సహజ వాయువు, నేచురల్ గ్యాస్, బొగ్గు, కోల్ వంటి శిలాజ ఇంధనాలని ఎనిమిది వందల డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద వేడి చేసి వాటిలో హైడ్రోజన్ని, కార్బన్ డైఆక్సైడ్ వాయువుల్ని విడగొడుతున్నారు. అత్యుత్తమంగా అంటే అత్యుత్తమంగా అంత పెద్ద ఉష్ణంలో, అంత పెద్ద వేడిలో బొగ్గును వాయువుగా మార్చినప్పుడు వెలువడేటువంటి ఉదజనిని లేదా హైడ్రోజన్ను బ్రౌన్ హైడ్రోజన్ అంటారు. అంటే మనకి బొగ్గును భారీ ఉష్ణోగ్రతలో మండిస్తే వస్తే దాన్ని బ్రౌన్ హైడ్రోజన్ అని పిలుస్తారు. బొగ్గుని మండించగా వచ్చేటువంటి దాన్ని బ్రౌన్ హైడ్రోజన్ అంటారు. సహజ వాయువు నుండి, నేచురల్ గ్యాస్ నుంచి భారీగా హైడ్రోజన్ని విడగొడితే దాన్ని గే గ్రే గ్రే హైడ్రోజన్ అని పిలుస్తారు. సహజ వాయువు నుంచి వెలువడేటువంటిది గ్రే హైడ్రోజన్ అని పిలుస్తారు. అలాగే భారతదేశంలో ఏటా ప్రతి సంవత్సరము అరవై లక్షల ఉన్న గ్రే హైడ్రోజన్ని వినియోగిస్తుంది. అరవై లక్షల టన్నులని గ్రే హైడ్రోజన్ని భారత్ ఉపయోగించుకుంటుంది. అలాగే బ్రౌను గ్రే హైడ్రోజన్ ఉత్పత్తిలో వెలువడే కర్బన ఉద్గారాలను మరలా పట్టుకొని నిల్వ చేసి మిగిలే హైడ్రోజన్ని నీలి ఉదజని అంటారు, బ్లూ హైడ్రోజన్ అంటారు. అంటే ఇప్పుడు ఇక్కడ బ్రౌన్ హైడ్రోజన్, బొగ్గును మండించగా వచ్చేది బ్రౌన్ హైడ్రోజను, సహజ వాయువును వేరు చేస్తే అది గ్రే హైడ్రోజన్ వస్తుంది. ఈ రెండింటిని పట్టుకొని మరలా వాటి నుంచి వెలువడే ఉద్గారాలను పట్టుకొని నిల్వ చేస్తే వచ్చేటువంటి మిగిలేటువంటి హైడ్రోజన్ని బ్లూ హైడ్రోజన్ అని పిలుస్తారు. అలాగే సోలార్ ఎనర్జీ లేదా సోలార్ విద్యుత్ని విండ్ ఎనర్జీ లేదా పవన విద్యుత్ శక్తి సాయంతో ఎలక్ట్రోలైసిస్ అనేటువంటి ప్రక్రియను, అంటే నీటిలోకి విద్యుత్ని పంపించడం ప్రక్రియలో హైడ్రోజన్ని ఆక్సిజన్ని విడగొట్టినప్పుడు పూర్తిగా కర్బనరహితమైనటువంటి హైడ్రోజన్ లభిస్తుంది. ఎలక్ట్రోలైసిస్ అది సోలార్ ఎనర్జీనైనా లేకపోతే విండ్ ఎనర్జీనైనా ఉపయోగించి నీటిలోకి విద్యుత్ని పంపించి ఎలక్ట్రోలైసిస్ అనే ప్రక్రియ ద్వారా హైడ్రోజన్ వేరేగా ఆక్సిజన్ వేరేగా విడగొడితే అక్కడ వచ్చే హైడ్రోజన్లో ఎలాంటి కార్బన్ ప్రోడక్ట్స్ ఉండవు. ఎలక్ట్రోలైసిస్ ప్రక్రియకు ఎలక్ట్రోలైజర్స్ కావాలి. వీటిని ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహక పథకం ద్వారా సబ్సిడీలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. అదే మనం పిఎల్ఐ స్కీమ్ అని పిలుస్తారు, ప్రొడక్టివ్ లింకింగ్ ఇన్సెంటివ్స్ అంటారు. ఆ పిఎల్ఐ పథకంలో ఈ ఎలక్ట్రోలైజర్స్ కోసం ఆల్రెడీ సబ్సిడీలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇది ఈ గ్రీన్ హైడ్రోజన్ మిషను, దానికి సంబంధించినటువంటి గ్రీన్ హైడ్రోజన్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఖచ్చితంగా ప్రశ్న వచ్చే అవకాశం ఉంది స్టూడెంట్స్, గుర్తుపెట్టుకోండి. Thank you very much.